2024 మే నెలకి సంబంధించినటువంటి దానిలో science and technology point of వ్యూలో కొన్ని కీలకమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఇప్పుడు మనం చూద్దాం. అది ఫస్ట్ ఈవెంట్ ఏమిటి అంటే చంద్రునిపై నీరు. చాలా ఇంపార్టెంట్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి. ఈ స్టడీని ఎవరు చేశారు, ఎవరెవరి భాగస్వామ్యంతో చేశారు, ఎవరు దీనిని కనుగొన్నారు అనేది చాలా కీలకం. భారతీయ శాస్త్రవేత్తలే, భారతీయ అంతరిక్ష శాస్త్రవేత్తల అధ్యయనం ప్రకారము చంద్రుని యొక్క ధ్రువ బిలాల్లో నీటి మంచు ఏర్పడే అవకాశం ఉంది అని ఒక అధ్యయనము తేల్చడం జరిగింది. అంటే చంద్రునిపై నీరు అనేది ఎవరు కనుగొన్నారు అంటే భారతీయ అంతరిక్ష శాస్త్రవేత్తలు. వీరే కనుగొనడం ఒక అద్భుతమైనటువంటి అంశం, ఇండియన్ స్పేస్ సైంటిస్ట్స్. అయితే ఈ స్టడీని ఇస్రోకి చెందినటువంటి స్పేస్ అప్లికేషన్ సెంటరు, బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇస్రోకి చెందినటువంటి స్పేస్ అప్లికేషన్ సెంటర్ SAC, ఇది అహ్మదాబాద్లో ఉంది. ఈ స్పేస్ అప్లికేషన్ సెంటరు భారతదేశంలోని విదేశాలలో ఉన్నటువంటి వివిధ రకాల సంస్థలతో కొలాబరేట్ అయ్యి కలిసి పనిచేసి ఈ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. స్పేస్ అప్లికేషన్ సెంటర్ ఎవరెవరి సహకారం తీసుకుంది అంటే ఐఐటి కాన్పూర్, ఐఐటి కాన్పూర్కి సంబంధించినటువంటి ఒకటి, అలాగే సదరన్ యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా, అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్నటువంటి సదరన్ యూనివర్సిటీ, అలాగే జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ JPL అంటారు, ఇది నాసాకి అనుబంధంగా పనిచేస్తుంది. Jet propulsion laboratory and IIT ISM Dhanbad, Space Application Centre, IIT Kanpur, Southern California University, అలాగే Jet Propulsion Laboratory, IIT ISM Dhanbad, Indian School of Mines, ISM అంటే ఇండియన్ స్కూల్ ఆఫ్ మైన్స్ సహకారంతో ఈ స్టడీని చేసి చంద్రుని ధ్రువ బిలాలలో గడ్డకట్టిన నీరు ఉంది అని నిర్ధారించడం జరిగింది. ఉత్తర దక్షిణ ధృవాలలో ఉపరితలంపై ఉన్న వాటితో పోలిస్తే మొదటి 2 మీటర్లలో 5 నుండి 8 రెట్లు ఎక్కువ భూగర్భ మంచు ఉందని ఈ స్టడీ విజయవంతంగా ధృవీకరించడం జరిగింది. ఉత్తర ధ్రువ ప్రాంతంలో, చంద్రుని యొక్క ఉత్తర ధ్రువ ప్రాంతంలో నీటి మంచు విస్తీర్ణము దక్షిణ ధ్రువ ప్రాంతంలో కంటే 2 రెట్లు ఎక్కువగా ఉందని ఈ అధ్యయనము తేల్చడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి ఇది ఈ ఇన్స్టిట్యూట్స్ ఎవరెవరి సహకారంతో ఈ సర్వే తేలింది, ఈ ధృవీకరణ జరిగింది అనేది ముఖ్యమైనది. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశం, సంగం స్టేజ్ 1లో భాగస్వామ్యం అయిన వారి జాబితాని విడుదల చేయడం జరిగింది. సంగం కార్యక్రమంలో స్టేజ్ 1 లేదా ఫేజ్ 1 భాగస్వాములు జాబితాని విడుదల చేయడం జరిగింది. ఈ సంగం అనేటువంటిది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్, భారత టెలికమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి డిఓటి అంటారు దాన్నే, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ 2024 ఫిబ్రవరి 15వ తేదీన ఈ సంగం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. సంగం, ఈ సంగం కార్యక్రమము ఎవరెవరైతే ఇందులో భాగస్వాములు అవుతారో వారికి సంబంధించినటువంటి పూర్తి జాబితాని విడుదల చేశారు. సంగం అనేది భౌతిక వాతావరణం యొక్క ఖచ్చితమైన డైనమిక్ మోడళ్లను రూపొందించడానికి డిజిటల్ ట్విన్ టెక్నాలజీని ఉపయోగించుకోవడం ద్వారా మౌలిక సదుపాయాల ప్రణాళిక మరియు రూపకల్పనలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్న ఒక ఇనిషియేటివ్.
మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల సామర్థ్యాన్ని మరియు ఖచ్చితత్వాన్ని ఇది పెంచుతుంది సంఘం, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ద్వారా. భౌతిక ఆస్తుల యొక్క సమగ్ర డిజిటల్ ప్రతిరూపాలను రూపొందించడానికి టెలికమ్యూనికేషన్స్, కంప్యూటేషనల్ టెక్నాలజీలు, సెన్సింగ్ అండ్ ఇమేజింగ్లను సమగ్రపరచడం ద్వారా సంక్లిష్ట సవాళ్లను ఇది పరిష్కరించడం జరుగుతుంది. అందుకోసమని ఈ మౌలిక సదుపాయాల కల్పన టెలికాంకి సంబంధించి, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సంబంధించి మౌలిక సదుపాయాల ప్రాజెక్టులని ఎప్పటికప్పుడు ఖచ్చితంగా అంచనా వేసేందుకు, వాటికి అవసరమైనటువంటి టెక్నాలజీని రూపొందించడానికి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని విడుదల చేస్తే దాని ప్రకారము మొత్తంగా 144 సంస్థలు, వ్యక్తులు దీనికి అప్లై చేసుకోవడం జరిగింది. వారి జాబితాని విడుదల చేశారు. అందులో 112 సంస్థలు ఉన్నాయి, 32 మంది వ్యక్తులు కూడా ఉండడం జరుగుతుంది. రైట్. ఈ సంఘం అనేది ఒక బ్లూ ప్రింట్ లాంటిది. ఈ బ్లూ ప్రింట్ దేనికి ఉపయోగపడుతుందంటే భవిష్యత్ మౌలిక సదుపాయాల ప్రణాళికకి. సంఘం అనేది భవిష్యత్ మౌలిక సదుపాయాల కల్పన ప్రాజెక్టుగా దీన్ని చెబుతారు. భవిష్యత్ మౌలిక సదుపాయాల కల్పన ప్రాజెక్టుగా దీనిని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైన కీలకమైన అంశం.